తెలంగాణలో కేసీఆర్ తర్వాత మనకందరికీ తెలిసిన వ్యక్తి, దాదాపు పక్క రాష్ట్రాలకు కూడా తెలిసిన వ్యక్తి ఆయన. అతను ఎవరో కాదు, తీన్మార్ మల్లన్న, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. సో తీన్మార్ మల్లన్న అయితే ఒక సంచలన ప్రకటనలు అయితే ఆయన రిలీజ్ చేయడం జరిగింది. అది ఏంటో కాదు, అతను ఒక కొత్త పార్టీ పెట్టబోతున్నాడని అయితే కొన్ని మీడియాకి అయితే చెప్పడం జరిగింది. అయితే ఏ పార్టీ పెడతారనేది కూడా ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ జరిగింది. దాదాపు తీన్మార్ మల్లన్న 3 కాన్స్టిట్యున్సీలకైతే ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా ఒక విద్యార్థి గురించి తన సభలో ఏదైతే అసెంబ్లీలో ఒక్క సభలో కూడా మాట్లాడకపోవడం బాధాకరం అని చెప్పుకోవచ్చు. మొన్న రీసెంట్ గా గ్రూప్ 1 జాబ్స్ గురించి కూడా అతనైతే ఏం కూడా మాట్లాడలేదు. ఒక్కసారి అయితే ఫస్ట్లీ అయితే ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, తర్వాత ఇండిపెండెంట్ గా తను పొలిటీషియన్ గా ఉండాలని చెప్పేసి అయితే కొన్ని ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. అప్పటికి తను గెలవలేదు. తర్వాత బీజేపీ మరియు ఆ తర్వాత ఇప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి కూడా రావడం జరిగింది. తర్వాత కూడా ఆయన ఇండిపెండెంట్ గా ఒక లీడర్ గా ఉండాలని చెప్పేసి అయితే కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అప్పటికి తన రాజకీయం జీవితం ఇలాగ సాగుతూనే ఉంది. ఇండిపెండెంట్ గా ఉండాలని చెప్పేసి కాలయాపన కూడా చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు నల్గొండ లాంటి మరియు ఇంకేవైనా కాన్స్టిట్యున్సీ 3 కాన్స్టిట్యున్సీలు, దాదాపు 3 కాన్స్టిట్యున్సీలకు అయితే అతను ఎమ్మెల్సీగా ఉండాల్సిన ఉండడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా ఏ విద్యార్థికి ఒక్కసారి కూడా ఏ విద్యార్థికి ఇది చేయాలి, ఈ ఉపాధ్యాయులు ఇది చేయాలని చెప్పేసి అయితే ఒక్కసారి కూడా మాట్లాడలేదు. అది గ్రూప్ 1 కావచ్చు, ఇంకా గ్రూప్ 2, 3 ఏదైనా కావచ్చు, దాని గురించి అయితే ఏ ప్రకటనలు కూడా ఆయన చెయ్యలేదు. సో ప్రతి ఒక్క సభలో కూడా కేబీఆర్ పార్క్ బాగా చేయించాలి, లేకపోతే ఈ రోడ్కి ఆ నేమ్ పెట్టించాలి అని చెప్పేసి అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారేటప్పటికీ ఒక్కరి గురించి కూడా అటు విద్యార్థులకు కావచ్చు, లేకపోతే ఉపాధ్యాయులకు కావచ్చు, అసలు విద్యా శాఖ గురించి కావచ్చు, ఒక్కసారి కూడా అతను ఆలోచించింది లేదు, చెప్పింది కూడా లేదు. అండ్ మోరెవర్ ఇక్కడ పార్టీ పెడుతున్నారంటే అది వచ్చేసి మెయిన్ రీజన్ వచ్చేసి బీసీ నినాదం అని చెప్పేసి అయితే అంటున్నారు. ఏదైతే బీసీలు ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి, మరియు బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో వాళ్ళు ఖచ్చితంగా బీసీలే మాత్రం ఎదగాలని, అందులో రిజర్వేషన్స్ కావాలని చెప్పేసి అయితే ఆయన ఈ పార్టీ పెడుతున్నారని చెప్పేసి అయితే రీజన్ వినిపిస్తుంది. సో దానివల్లే, దాని కారణంగానే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఈ రోజు పార్టీ పెడుతున్నారు. ప్రస్తుతం ఆయన అయితే ఎమ్మెల్సీగా ఉంటూ ఒక యూట్యూబ్ ఛానల్ ని కూడా నడిపిస్తున్నారు, అది కూడా ఉప్పల్లో మనందరికీ తెలుసు. సో అసలు ఆయన పార్టీ పెట్టడానికి మెయిన్ రీజన్ బీసీలను మాత్రమే పట్టించుకుంటున్నారు తప్ప ఒక లీడర్ అయితే ఆ మిగతా కులాల వారి పరిస్థితి ఏంటి అనేది కూడా మిగతా వర్గాలు కూడా ఆలోచించాల పరిస్థితి. ఎందుకంటే రేపైతే అతను ఆ తాజ్ హోటల్ ఏదైతే హైదరాబాద్లోని తాజ్ హోటల్ తాజ్ హోటల్లో ఏదైతే తాజ్ కృష్ణ హోటల్లో 11 గంటలకు పార్టీ పేరైతే చెప్పేస్తామని కూడా కొంతమంది మీడియా మిత్రులకు తెలియజేయడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ 95% అయితే తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనే పేరు మాత్రం వినిపిస్తుంది. పార్టీ పేరు మరి అసలు చూడాల్సి ఉంది ఏ సమయంలో ఎలాంటి పార్టీ పెడతారో ఏంటి అని కూడా ప్రతి ఒక్కటి చూడాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.